బోజో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? France lo mee Telugu ammai ఛానల్కి స్వాగతం. వీళ్ళిద్దరూ ఏం చేయబోతున్నారో చెప్పే ముందు నా వీడియోలు స్టార్టింగ్ నుండి చూస్తున్న వాళ్ళకి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి thank you so much. Video ఏంటి ఇలా వణికిపోయింది, ఉరుములు వచ్చినాయి అనుకుంటున్నారా ఏంటి? కాదండి, మా చిన్నోడు వీడియో తీస్తే అలానే ఉంటుంది. మా భరత్కి మా ఆయనకి ఒక గుడ్ ఐడియా వచ్చిందండి. గార్డెన్లో జిమ్ కట్టేయాలని డిసైడ్ అయిపోయారు. జోక్ కదండి బాబు, నిజంగానే నేను జోక్ అనే అనుకున్నాను, కానీ వీళ్ళు చాలా సీరియస్గా తీసేసుకున్నారు. పిల్లలు అడగాలి కానీ మా ఆయన ఏమైనా చేసేస్తాడు. మా పాత హౌస్లో గార్డెన్లో కబాన్ ఉంటే చూసారా? స్టార్టింగ్ నుంచి నా వీడియోలు చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. అదే అలాగే ఈయనే కట్టేశారు పిల్లలకి. ఆ కబాన్ చెట్టు మీద కట్టారండి. ఇప్పటికీ మేము దాన్ని మిస్ అవుతూనే ఉంటాము. ఆ ఇంట్లో మాకు బాగా ఇష్టమైంది అదే. మా పిల్ల అయితే ఎప్పుడు దానిపైనే ఉండేది పాపం. సమ్మర్లో అయితే దానిపైన ఎక్కి ఐస్ క్రీమ్లు అవి తింటూ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. నా ఛానల్లో హౌస్ టూర్ అనే ఒక వీడియో ఉంటుంది, దాంట్లో ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మొత్తానికి పక్కా కొలతలతో అయితే రెడీ అయిపోతున్నారు. నేను లోపల కిచెన్లో నుండి మొత్తం చూస్తున్నాను, అసలు ఏమైనా కడతారా వీళ్ళు నిజంగా అని. మా భరత్కి జిమ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. స్కూల్లో ఉండిందంట. ఇంట్లో గేట్లు గోడలో పట్టుకుని మరీ జిమ్ చేసేస్తున్నాడు. మా భరత్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడంటే జిమ్. కానీ మా గార్డెన్లో చాలా ప్లేస్ ఉంది కదా, మా ఆయన గార్డెన్లో పెడితే బాగుంటుందని అనుకున్నారు. కొలతలైతే అయిపోయి ఇప్పుడు గోతులు తీస్తున్నారు. ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోయిందండి, డబ్బింగ్ చెప్పడానికి నాకు లేట్ అయిపోయింది. ఈ జిమ్ యాపిల్ తోటకు దగ్గరలో కడుతున్నారు. ఇప్పుడు మా గార్డెన్లో ఫ్లవర్స్ వచ్చేసాయి. ఆ వీడియో కూడా మొన్న పెట్టాను కదా, అందరూ చూసారని ఆశిస్తున్నాను. అమ్మో, నేల చాలా గట్టిగా ఉందండి. ఈ గోతులు తీయడం అంత ఈజీ ఏమీ కాదు, ఈయన చాలా కష్టపడుతున్నారు. ఏదైనా చేయాలని గట్టిగా అనుకుంటే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారండి. ఈ జిమ్ భరతే కావాలనుకున్నాడు కాబట్టి భరత్ కూడా వర్క్ చేయాలి. అలా వర్క్ చేయించినప్పుడే ఏమీ ఫ్రీగా రావు, అన్నీ కష్టపడాలని వాళ్ళకి అర్థమవుతుంది. చిట్టి ఇలా ఇంట్రెస్టింగ్గా ఉన్నా ఏ వర్క్ చేసినా పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాడు. ఈ జిమ్కి కావాల్సినవన్నీ ఆల్రెడీ వీళ్ళు తెచ్చేసుకున్నారు. ఆ విషయం కూడా నాకు తెలియదు. దీనికి క్వాలిటీ వుడ్ ఉండాలండి, చాలా రోజులు ఉండాలి కదా, గట్టిగా కూడా ఉండాలి. మా వేణు కూడా హెల్ప్ చేస్తున్నాడు, వాడే వీడియో తీస్తున్నాడు. ఆ బరకం ఎందుకు వేశారనుకుంటున్నారు? ఆ రోజు వర్షం వచ్చేసింది, మళ్ళీ తెల్లారి స్టార్ట్ చేశారు వర్క్. వర్షం చూసి నాకు భలే నవ్వు వచ్చింది, ఇంక అయినట్టే వీళ్ళ వర్క్ అనుకున్నాను. పట్టువదలని విక్రమార్కుల్లాగా నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ ఇద్దరు స్టార్ట్ చేస్తారు. నేనైతే వీళ్ళ జిమ్ ఏంటో, ఈ లోకం ఏంటో, అసలు వీళ్ళ వర్క్ ఎప్పుడు ఫినిష్ అవుద్దని అలా కూర్చుని చూశాను. నిజంగానే చాలా టైం స్పెండ్ చేశారు. అమ్మ మళ్ళీ ఎవరో వచ్చేస్తారు, ఈ రోజు కూడా వీళ్ళ వర్క్ అయినట్టే. ఆ రోజు అలాగే నవ్వుకున్నా, ఇప్పుడు చూసినా నవ్వు వస్తుంది నాకు. మా పక్కింటి తాతయ్య గారు గంట సోదేసి వెళ్ళారనమాట. ఈ రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు ఉంటారే, ఎవరు దొరుకుతారా కొద్దిసేపు మాట్లాడదామని అనుకుంటారు. మన ఇంటి ప్లాన్ వేసుకుంటాం కదా, అలాగే వేశారండి దీని ప్లాను. నాకైతే ఏం అర్థం కాలేదు.
అమ్మో, ఏదో సింపుల్గా అనుకున్నాను కానీ నిజంగా ఇదంతా చాలా తతంగంలా ఉంది. బయట అయితే చాలా చలిగా ఉందండి. బయటికి రావాలంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడంటే లైట్గా టెంపరేచర్ పెరుగుతుంది. ఇది కట్టేటప్పటికి చాలా చలిగా ఉంది బయట. మన ఇండియాలో ఎండలు బాగా కాస్తున్నాయంట కదా, మాకు కొంచెం ఎండ పంపించండి. ఇక్కడ జనాలు ఎండలు ఎప్పుడు కాస్తాయా అని చూస్తారు, అక్కడ జనాలు ఎండలు ఎప్పుడు తగ్గుతాయా అని చూస్తారు. సిమెంట్ కూడా కొనేసుకుని రెడీగా పెట్టుకున్నారు. మన ఇండియాలో సిమెంట్ పెద్ద పెద్ద బస్తాలు అమ్ముతారు కదా, ఇక్కడ మన చిన్న చిన్నగా కూడా దొరుకుతాయి. ఆ సిమెంట్ కవర్ కూడా పేపర్తో చేస్తారు, చించడానికి చాలా ఈజీగా ఉంటుంది. గార్డెన్లో ఇలా జిమ్లు ఇవన్నీ కట్టడం వల్ల ఎక్కువగా పిల్లలు గార్డెన్లో ఆడుకుంటారు. రోజు జిమ్ చేసి బాడీ గట్ట ఫిట్నెస్ గట్ట పెంచేసుకుంటారని కాదండి, ఏదో సరదా కోసం చేస్తున్నారంతే. పిల్లల్ని రోజు జిమ్ చేయమని ఫోర్స్ చేయకూడదు, చిన్న వయసులో అంత మంచిది కాదు. మాకు ఎలాగో చాలా ప్లేస్ ఉంది కదా, అలా అని పిల్లలకి నచ్చినట్టు మలుస్తున్నారంతే. చిట్టికి తన సొంతంగా ఇలా క్రియేట్ చేయడం చాలా ఇష్టం. ఆ సిమెంట్ బస్తా చూసారా, చాలా ఈజీగా చిరిగిపోయింది, పేపర్తో చేశారు కదా. వచ్చేటప్పుడు కారులో తీసుకొచ్చారు దీన్ని. పొరపాటున ఒక చిల్లి పడినా కారు అంతా ఖరాబ్ అయిపోద్ది. పిల్లలకి జిమ్ కడుతున్నారు కాబట్టి నాకు 2 ఉయ్యాలు వేయమని అడుగుతాను. చిన్నపిల్లలాగా ఉయ్యాలు ఊగుతావా అనుకుంటున్నారా? ఉయ్యాలు ఊగడానికి ఏజ్తో సంబంధం ఏముంటుంది, ఏమంటారు? గార్డెన్లో ఎక్కడ ఉయ్యాలు వేస్తే బాగుంటుందో బాగా ఆలోచించుకుని అడుగుతాను. మన ఇండియాలో సిమెంట్ కలపడానికి పార్లు ఉంటాయి కదా, ఇది ఫ్రెంచ్ పార్ అనమాట, అలానే ఉంటుంది. ఈ పార ఏదో బాగున్నట్టుంది కదా, వంగక్కర్లేదు, నడుము నొప్పి కూడా ఉండదు. ఇది కూడా మరీ లాంగ్ వీడియో ఏమి కాదండి, 10 మినిట్స్ ఉంటుంది అంతే. ఈ మధ్యన లాంగ్ వీడియోలు ఏం పెట్టట్లేదు నేను. ఒక ఫ్రెండ్ అంది కార్తీక దీపం సీరియల్ స్టార్ట్ అయిపోయింది, మరీ లెంత్ వీడియోలు పెట్టొద్దని. కార్తీక దీపం సీరియల్ డైలీ వస్తుంది కానీ నా వీడియోలు డైలీ రావు కదా, వచ్చినప్పుడు చూడండి. స్టార్టింగ్లో అయితే 15 మినిట్స్ వీడియో పెట్టేదాన్ని, అలా 10 మినిట్స్కి వచ్చేసా. మీతో అబద్ధం ఎందుకు కానీ నిజం చెప్పాలంటే 15 మినిట్స్ వీడియోకి డబ్బింగ్ చెప్పాలంటే నా వల్ల కావడం లేదు. మరి మాట్లాడి మాట్లాడి నోరు లాగేస్తుంది, కొంచెం మ్యూజిక్ పెడతాను ఆగండి. అసలే నేను చాలా తక్కువ మాట్లాడతాను, అలాంటిది 15 మినిట్స్ నాన్ స్టాప్గా మాట్లాడాలంటే ఎలా? ఏం పర్వాలేదు, కొంచెం మ్యూజిక్ వినండి, మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. మ్యూజిక్లు బాగోపోతే ఏమనుకోకండి, నా యాప్లో మంచి మ్యూజిక్లు ఏమీ లేవు. కొంతమంది అనుకోవచ్చు మూవీ సాంగ్స్ పెట్టొచ్చు కదా అని, యూట్యూబ్లో మూవీ సాంగ్స్ పెట్టకూడదండి. అమ్మయ్య, సిమెంట్ కలపడం అయిపోయింది. యూట్యూబ్ స్టార్ట్ చేసేకి తెలిసిందండి బోల్డ్ అన్ని రూల్స్. అసలు పొరపాటున యూట్యూబ్ ఇచ్చిన మ్యూజిక్ కాకుండా వేరే మ్యూజిక్ యూజ్ చేసినా కానీ వెంటనే మేలొచ్చేస్తుంది. ఇలా ఏమైనా కట్టేటప్పుడు చాలా గట్టిగా కట్టాలండి, ఎందుకంటే పిల్లలు ఎలా పడితే అలా వాడేస్తారు కదా. మొన్న మధ్యన గాలి దుమ్ము వచ్చినప్పుడు కొన్ని యాపిల్ చెట్లు పడిపోయినాయి కదా, అప్పుడు ఒక మిషన్ వచ్చి ఈ వుడ్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వెళ్ళిపోయింది అనమాట. అది ఇక్కడ కింద వేస్తున్నారు, ఎందుకంటే పిల్లల కింద పడినప్పుడు దెబ్బ తగలుకోకుండా ఉంటుందంట.
చాలా మందంగా వేస్తున్నారు, గడ్డి కూడా మొలవదండి. తెలుగులో దీన్ని ఏమని చెప్పాలి, చెక్కని ఇలా ముక్క ముక్కల కింద చేస్తారనమాట. మరీ పౌడర్ కింద కాకుండా ఇలా చిన్న చిన్ని పీసెస్ కింద చేశారు. కొన్ని కొన్ని పేర్లు నాకు సరిగ్గా తెలియవు, ఏమీ అనుకోకండి. ఈ వుడ్ ముక్కల్ని మనం మొక్కల చుట్టూ కూడా పెట్టుకోవచ్చండి, పిచ్చి మొక్కలు ఏమీ రాకోకుండా ఉంటాయంట. నిన్న వర్షం వచ్చింది కదా, ఆ వుడ్ కూడా మొత్తం వాటర్ లాగేసుకుందండి. వింటర్లో ఇక్కడ అస్సలు బాగోదు, సమ్మర్లో అయితే బాగుంటుంది. గార్డెన్లోనే ఉంటారు ఎప్పుడు పిల్లలు. ఇంటి ముందేమో ఫుట్బాల్ ఆడడానికి ఏదో పెట్టారు, ఇది ఇంటి వెనకాల పెడుతున్నారు. మా ఆయన ఇలాంటి ప్లాన్లు ఐడియాలు భలే వస్తాయి. ఇంతకీ దీనిపైన జిమ్ ఎలా చేస్తారో నాకు తెలియదండి, మా భరత్ చేసి చూపిస్తేనే కానీ. ఈ వీడియో లాస్ట్ని భరత్ని చేసి చూపించమంటాను మీకు, కుదిరితే మనం కూడా ట్రై చేద్దాం. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. నా వీడియోలు 70% సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, 30% మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అదేంటి, ఎలాగో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. కొంతమంది అయితే ఏదో ఒక్క వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు, మరికొందరు అయితే డైలీ వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోరు, అదేంటో. మరికొంతమందికి సబ్స్క్రైబ్ చేసుకోవాలని తెలియదు పాపం. ఏదేమైనా నేను పెట్టిన వీడియోలు చాలామంది చూస్తున్నారు, I'm so happy. నావి షార్ట్ వీడియోలు 2 వైరల్ అయ్యాయి, కానీ లాంగ్ వీడియో ఎప్పుడు వైరల్ అవుతుందా అని చూస్తున్నాను. outdoor gym రెడీ అయిపోయిందండి, కలిసి జిమ్ చేద్దాం రండి. ఈరోజు నేను మీకు చూపించబోతుంది ఇదే. మా ఆయన మా పిల్లలకి ఎంతో ప్రేమగా కట్టారండి. మా పిల్లలకి ఎంతో ఇష్టం, స్కూల్లోనేంటి ఇంట్లోనేంటి ఏది పడితే అది పట్టుకుని ఊగుతూ ఉంటున్నారనమాట. మంచి స్పోర్ట్ కదా పిల్లలకి. బాగా చేస్తున్నాడు భరత్. ఫైనలీ జిమ్ ఫినిష్ అయిపోయిందండి. నిజంగా మా ఆయన చాలా అంటే చాలా కష్టపడ్డారు, కానీ రిజల్ట్ చూసాక నాకు చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇక్కడికే వచ్చేస్తున్నారు. మా భరత్ దీన్ని పట్టుకుని జంప్లు అవి బాగా చేస్తున్నాడు. చేసి చూపించమంటాను మీకు. నేనైతే ట్రై చేస్తున్నాను కానీ నాకు రావట్లేదు ప్రస్తుతానికి. చాలా కష్టం అండి. చేసేవాళ్ళు చూసేటప్పుడు మనకు చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ చాలా కష్టం అనమాట. నేను అనుకున్నాను చాలా సింపుల్ అని, అంత సింపుల్ ఏమీ కాదు. ట్రై చేసాను, ఒక్కటి కూడా రావట్లేదు అనమాట.
Parti.
మధ్య మధ్యలో ఉడత పిల్లలాగా మా చిన్నోడు, వీడు మా భరత్ ఫ్రెండ్ ఎద్వా, వీడు కూడా ట్రై చేస్తాడంట. రోజు భరత్ Training అవుతున్నాడు, వాడికి చాలా ఇష్టం.
Tu poses.
భరత్ చిన్నప్పటి నుండి చెట్లు కనిపిస్తే చెట్లు ఎక్కేయడం, గోడలు ఎక్కేయడం అవన్నీ వాడికి చాలా ఇష్టం. ఇంటి లోపల డోర్లు పట్టుకుని కూడా వేలాడేస్తున్నాడు, ఎక్కడ ఎరగొట్టేస్తాడా అని వేసిన ప్లాన్ అండి. బాగా వేశారు. రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా గట్టిగా కూడా ఉన్నాయి. పిల్లలకి ఇలా గెంతడం, ఎగరం ఇవన్నీ ఇష్టం కాబట్టి రోజు ఎంత లేదన్నా ఒక గంట అయినా స్పెండ్ చేస్తారు ఇక్కడ.
Vas-y.
1, 2, 3. Attention! Je les laisse, hein. Tu peux tourner comme ça, Edouard? Tu essayes là?
Allez.
Ça va? Ça va.
T'as vu, tu vois, c'est pas trop.
Wow, మా భరత్ లాగా నేను ఎప్పుడు చేస్తానో ఏంటో. పనిలో పని చాలా కష్టపడి కట్టారు కదా, ఈయన కూడా ట్రై చేసేస్తున్నారు. అంత ఈజీ ఏమి కాదండి నిజంగా.
చాలా కష్టం.
ఇంక వీడైతే ఏకంగా మంకీ అయిపోయాడు. మా భరత్కి ఇంక చెట్లు ఎక్కే పని లేదు, చేతిలో ముళ్ళులో కట్ట దిగిపోతున్నాయి, ఇంక ఇది ఇచ్చుకుని ఎలాడుతూ ఉంటాడు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Bye.